అందరికీ నమస్కారం. దామగుండంలో నావీ రాడార్ వ్యవస్థ రూపొందించడం అనేది అక్కడ పర్యావరణానికి వ్యతిరేకమైనది, అక్కడ ఉన్నటువంటి జీవ వైవిధ్యాన్ని దెబ్బతీస్తుంది. అంతేకాదు అక్కడ పురాతన ఆలయం ఉంది, దాన్ని కూడా కనుమరుగు చేస్తుంది. అలాగే ఇది మొత్తం మన భారతదేశానికి, పర్టిక్యులర్గా చెప్పాలి అంటే మన తెలంగాణ రాష్ట్రానికి నాశనకారకము అని చెప్పి ఏవైతే అపోహలు సృష్టిస్తూ ఉన్నారో వాటి వెనుక ఉన్నటువంటి అసలు నిజాలు ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నేను ఇచ్చే డిస్క్లైమర్ ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి అడవుల నరికివేత లేదా ఇత్యాది పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాల పట్ల చిత్తశుద్ధితో ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళకి నిజంగా నా రెస్పెక్ట్. కానీ భారతదేశానికి రక్షణ రంగం పరంగా ఎటువంటి ఎదుగుదల ఉండకూడదని తలంచి ఎవరైతే శత్రు దేశాలకు అనుకూలంగా పనిచేస్తూ in the name of protest ఆటంకాలను ఏర్పరుస్తున్నారో వాళ్లకు మాత్రం డిస్రెస్పెక్ట్ ఇక్కడ చేస్తూ ఉన్నాను, వాళ్ళ యొక్క ఆలోచనల్ని ఖండిస్తూ ఉన్నాను. ఇదివరకే ఒక వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు మనం పూర్తిగా అపోహలు ఏం స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు, వాస్తవాలు ఏంటి, అసలు government of Telangana at the same time navy ఇస్తున్నటువంటి సమాచారం దాన్ని బేస్ చేసుకుని చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ 2600-700 ఎకరాలు ఏదైతే ఆ వికారాబాద్ దామగుండం ఫారెస్ట్ ఉందో దాని మొత్తాన్ని కూడా నాశనం చేసేస్తారు అనేలాగా ప్రచారం చేస్తున్నారు. కానే కాదు, అదంతా కూడా నేవీ కంట్రోల్లోకి వెళ్ళబోతున్నటువంటి ప్రాంతంగానే ఇక్కడ చూడాలి. మొత్తాన్ని కూడా నాశనం చేయరు, అవసరమైన మేర కొన్ని చెట్లను నరకడం జరుగుతుంది. ఇదంతా ఈజీగా యాక్సెప్ట్ చేసే థింగ్ కాదు. కానీ దేనికోసం చేస్తున్నారు? మన దేశ రక్షణ కోసం రాడార్ వ్యవస్థని రూపొందించడానికి. దానికి పర్యవసానంగా వాళ్ళు అంతకంటే 5-6 రెట్లు ఎక్కువగా మొక్కలను నాటి వనాల్ని సృష్టించడానికి ఒక అంగీకారాన్ని తెలిపారు. ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కానీ వీళ్లకు నచ్చినటువంటి పాయింట్స్ని పదే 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 అబద్ధాలను చెప్పడం ద్వారా నిజాల్ని నాశనం చేస్తున్నారు, నిజాల్ని జనాలకు దూరం చేస్తున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, సత్యమేవ జయతే. ఇక ప్రధానంగా అక్కడ చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఏంటంటే విఎల్ఎఫ్ కాదు ఈఎల్ఎఫ్ అక్కడ నెలకొల్పబోతా ఉన్నారు, వెరీ లో ఫ్రీక్వెన్సీ కాదు ఎక్స్ట్రీమ్ ఫ్రీక్వెన్సీ అనేది వీరు చెప్తా ఉన్నారు. తద్వారా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మొక్కలకు కావచ్చు, చెట్లకు కావచ్చు, లేదా ఇతర జీవజాతులకు కావచ్చు, మనుషులకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా తప్పకుండా ఏవో ఒక వ్యాధులు వచ్చి నాశనం అయిపోతారు అని. ఇది ఎంతటి అబద్ధము అంటే సైంటిఫికల్లీ ప్రూవ్ అయినటువంటి విషయం కాదు. వీళ్ళందరూ మాట్లాడితే సైన్స్ సైన్స్ అంటారు కదా, ఇప్పుడు ఏమైపోయింది ఆ మేధస్సు, ఎందుకు తీయట్లేదు దాంట్లో ఉన్నటువంటి గుజ్జు? కారణం ఏంటంటే వీళ్ళకి అబద్ధాలను స్ప్రెడ్ చేయడంలో ఇంట్రెస్ట్ ఉంది, దీని వెనక ఇతర దేశాలకు సాయం చేయాలి అనే చెప్పే ఒక నిబద్ధత ఉంది. ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పోర్టల్లోనే మీరు చూసుకుంటే వెరీ లో ఫ్రీక్వెన్సీ అనే ఉంది, ఈఎల్ఎఫ్ కాదు. అండ్ దీని తాలూకా పరిధి కూడా కొన్ని మీటర్ల వరకే ఉంటుంది. అంటే ఎప్పుడైతే ఈ రాడార్ వ్యవస్థని యాక్టివేట్ చేసి దాన్ని పని కోసం ఉపయోగిస్తారో అప్పుడు దాని పరిధి 10 మీటర్లు, 20 మీటర్లు, అంటే వీళ్ళు చెప్పేంత స్థాయిలో ఉండదు.
కిలోమీటర్లకు కిలోమీటర్ల స్థాయిలో ఉండదు అనేసి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే రేడియేషన్ పరిధి చూసుకుంటే ఇది భూమి లోపల నుంచి కూడా రేడియేషన్ని భూమి తవ్వి భూమి లోపల నుంచి ఏవో పంపిస్తారు. దానివల్ల అంతా కూడా ముఖ్యంగా మూసీ నదికి కాలుష్యం వచ్చేస్తుంది. 1,70,000 కోట్ల రూపాయల పైచిలుకుతో మూసీ నది ప్రక్షాళన చేస్తున్న రేవంత్ రెడ్డి గారు మీకు ఇది కనబడట్లేదా అని చెప్పేసి కొంతమంది ఇండిపెండెంట్ జర్నలిస్టులు చేస్తున్నటువంటి వీడియోలు చూస్తున్నారు కదా, వాళ్ళవి వీడియోలు కావు, వాళ్ళు ఇండిపెండెంట్ జర్నలిస్టులు కావు, అందుకని అట్లా మాట్లాడుతున్నా. ఇక్కడ వీళ్ళందరూ కూడా రెచ్చగొట్టే చర్యలను చేపడతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం, తన యొక్క స్వధర్మం కోసం కొన్ని వ్యాఖ్యలు చేసి ఆయన కొంత పాటు పడతా ఉంటే, పవన్ కళ్యాణ్ గారు అది పక్కన పెట్టండి, మీ మతోన్మాదాన్ని ఆపండి అంటే మన మతం గురించి మనం మాట్లాడుకోవడం కూడా తప్పే అయిపోయింది లోకంలో చెప్పేసి మీరు దామగుండం గురించి మాట్లాడండి అని అంటే మొత్తం వీళ్ళకి నచ్చిన ఇష్యూ గురించి ప్రతి ఒక్కరు మాట్లాడేసేయాలి. లేకపోతే వాళ్ళందరూ కూడా బ్రాడ్ మైండ్ సెట్ ఉన్నోళ్ళు కారు, వాళ్ళందరూ కూడా పర్యావరణ ప్రేమికులు కాదు అన్నట్లుగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మూసీ నదికి కాలుష్యం అనేది జరుగుతుంది అని ఏ నావీ అధికారి కానీ ఏ సైన్స్ రిపోర్టు కానీ ఇంతవరకు మనకు అందించింది లేదు. సో అటువంటి అనుమానాలు కూడా లేవనే వాళ్ళు చెప్తూ ఉన్నారు. పైగా ఎన్ని సందర్భాలుగా ఈ అబద్ధాన్ని ప్రచారం చేస్తారో అర్థం కావట్లే. 12 లక్షల పైచిలుకు చెట్లు నరికివేస్తారు నరికివేస్తారు అని ఎందుకు, ఏ బేస్ మీద అలా చెప్తున్నారు అంటే 12 లక్షల పైచిలుకు మొక్కలను మేము నాటుతాము అని నావీ అధికారులు చెప్పడం మూలాన, అంటే 12 లక్షల చెట్లు నరుకుతారు కాబట్టి 12 లక్షల మొక్కలు నాటుతారు అని వీళ్ళు ఒక అపోహని క్రియేట్ చేసి బయటకు వదులుతున్నారు. కానీ అది కూడా అబద్ధమే. 1.5 లక్షల నుంచి 2 లక్షల చెట్ల వరకు మాత్రమే, వీలైతే వాటిని కూడా ఆ సంఖ్యను కూడా తగ్గించి ఆ చెట్లను నరికివేత అనే కార్యక్రమం జరుగుతుంది. ఇది స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఇబ్బందికరమైనటువంటి పని అయినప్పటికీ కూడా తప్పదు దేశ భద్రతకు సంబంధించి. అలాగే రేవంత్ రెడ్డి గారికి తెలియదా, వికారాబాద్ అంటే కొడంగల్ ఈ ఏరియాస్ పరిధిలోకి వస్తుంది కదా, ఆ దగ్గరలోనికే ఉన్నటువంటి ఆయన నియోజకవర్గం కూడా ఈ దుష్ప్రభావానికి నాశనం అయిపోవాలి కదా, మరి ఆయనకి తెలియదా అంటే ఆయన అంతా స్టడీ చేసే దీనికి అగ్రీ చేశారు. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్, మోదీ గవర్నమెంట్ మీద బురద జల్లడానికి కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒకటి ఏ విధంగా అంటే ఇది కనుక డెవలప్ అయ్యి నావీ రాడార్ ప్రాజెక్టు 2027కి కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఆ ఖాతా అంటే ఆ యొక్క క్రెడిట్ మోదీకి వస్తుంది. ఒకవేళ ఆగిపోయింది అనుకోండి, మొత్తానికి ఏదో ఒక విధంగా వీళ్ళు సాధించినటువంటి కీర్తిగా దాన్ని ప్రచారం చేసుకుంటారు. అంటే వీళ్ళ వలనే ఈరోజు కాపర్ని కూడా మనం దిగుమతి చేసుకుంటున్నాం, అది వేరే కథ. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది అది. కానీ 1970లో తిరునెల్వేలిలో రాడార్ అనేది ఆల్రెడీ నెలకొల్పబడి ఉంది. అక్కడ 1200 మంది ఈ నావీ ఎంప్లాయీస్ ఉన్నారు. చుట్టుపక్కల ఉద్యోగాలు సృష్టించబడ్డాయి, ప్రత్యక్షంగా పరోక్షంగా. 27 కిలోమీటర్లు అనుకుంటా అంత రోడ్లను కూడా ఏర్పాటు చేశారు వాళ్ళు. సో ఒక టౌన్షిప్ అనేది అక్కడ ఏర్పాటైంది. సేమ్ అలాగే ఇక్కడ కూడా టౌన్షిప్ ఏర్పాటు అనేది జరుగుతుంది 600 మంది ఎంప్లాయీస్తో.
2500 నుంచి 3000 మంది ఉండేటటువంటి సౌకర్యాలను, రోడ్లను, బ్యాంకులను ఇలా ఎన్నింటినో ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. సో దీన్ని డెవలప్మెంట్కి అనుగుణంగానే భావించాలి. ఒక రకంగా చూసుకుంటే నావీ రాడార్ వ్యవస్థతో పాటుగా అక్కడ ఆ ప్రాంత అభివృద్ధి కూడా జరుగుతున్నది. పైగా మొక్కలను నాటుతాం, 3 సంవత్సరాల్లో మేము అనుకున్నటువంటి కమిట్మెంట్ని ఆచరించి చూపిస్తామని చెప్పేసి నావీ అధికారులు అంటున్నారు. ఇక్కడ ఏ పొలిటీషియనో లేకపోతే ఇంకేదైనా ఆర్గనైజేషనో కనుక ఇలాంటి హామీలు ఇస్తే ఆ తొక్కలే, వాళ్ళని నమ్మాల్సిన అవసరం లేదనుకోవచ్చు. కానీ మన నావీ, మన యొక్క రక్షణ రంగానికి సంబంధించిన విభాగమయ్యా, దాన్ని కూడా నమ్మకపోతే ఇంకెవరిని నమ్మాలి? పాకిస్తాన్ని నమ్మాలా, లేకపోతే గంజాయి మొక్కల్ని నమ్మాలా, లేకపోతే సోకాల్డ్ ప్రోగాలని నమ్మాలా, చైనా ప్రొఫెసర్లని నమ్మాలా? మేము నావీ అధికారులను కూడా మనం నమ్మం. పైగా వాళ్ళకి సజెషన్స్ ఇస్తాం. ఎక్కడ ఎక్కడ కట్టుకోవాలని సజెషన్స్ ఇస్తామంటే ఏదన్నా ఎడారుల్లోనో ఎండమావుల్లోనో కట్టుకోండి, అలాగే ఏదన్నా ఐలాండ్స్లోనో కట్టుకోండి అని చెప్పేసి సలహాలు ఇస్తాం. మనం సైంటిస్టులం అయిపోయా. నావీ అధికారులు కూడా మనం సజెషన్స్ ఇస్తాం ఎక్కడ కట్టుకోవాలి ఏంటి అని. ఇక్కడే ఎందుకు అనేదానికి కూడా వాళ్ళు వివరణ ఇచ్చారు. విశాఖపట్నంకి సంబంధించిన నావీ అధికారులు చేసినటువంటి రీసెర్చ్లో ఈ ప్లేస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇది అన్ని విధాలుగా కలిసి వస్తుంది అని చెప్పారు. సో దీని గురించి టెక్నికల్గా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేంత సమాచారం మన దగ్గర లేదు. ఆ సమాచారం కూడా రానున్న రోజుల్లో అవసరమైతే బయటకు వస్తుంది, అధికారులే బయటపెడతారు. కానీ యాజ్ ఆఫ్ now వీళ్ళు చెప్తున్నటువంటి ఈఎల్ఎఫ్ కాదు విఎల్ఎఫ్ ఇలాంటి కొన్ని కొన్ని ఏవైతే ప్రచారం చేస్తున్నారో అవన్నీ అబద్ధాలు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక స్వామి అక్కడ ఉన్నటువంటి ఈ సత్యానంద స్వామో నిత్యానంద స్వామి, మొత్తానికి ఒక స్వామి అయితే అక్కడ ఉన్నాడు. ఈయన కేరళ నుంచి ఊడిపడినటువంటి స్వామి. 1970 నుంచి వాళ్ళ పూర్వీకుల నుంచి ఈయన ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి ఆలయంలో పూజా కైంకర్యాలు చేస్తున్నట్లు చెప్పుకుంటూ ఉన్నాడు. తెలుగే స్పష్టంగా రాదు, కానీ తెలుగు నేల మీద ఈయన ఉన్నాడు. అంతా అనుమానాస్పదమే. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నవాళ్ళు ఇతన్ని ఎప్పుడు చూసిన దాఖలాలు లేవు. ఉంటే ఆ ఆలయం పైన ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు అర్చకులు వాళ్ళే ఉండాలి. కానీ ఈయన ఎలా అయ్యాడు? ఈయన ఎందుకు పేపర్లు పట్టుకుని దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు? ఈయన ఎందుకు ఫ్లైట్లలో తిరుగుతూ చాలా హుందాగా బ్రతుకుతా ఉన్నాడు? ఈయన సంబంధించిన సమాచారం మనకు తెలియదా? ఎవరిస్తున్నారు డబ్బులు? ఏంటి కథా కమామిషు? ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ఒకరొచ్చి కాషాయం కట్టుకొని విషయాలు చెప్పేస్తున్నారు అనగానే ఈడు మనోడే అనుకోకూడదు. మనవోడు అనుకున్నవాడు కొన్ని సందర్భాల్లో మనకు శత్రువుగా కనిపిస్తాడు, మిత్రువుగా ఉన్నవాడు మనకు శత్రువు కాగలడు. చాలా విచక్షణతో నడుచుకోవాల్సినటువంటి సందర్భాలు ఇవి. దయచేసి అర్థం చేసుకోండి, దేశ భద్రతకు సంబంధించిన విషయాలు. సో ఈ నిరసనల విషయానికి వద్దాం. నిరసనలు నిజమా కాదా అనేది కూడా మనం ఒకసారి పరికించండి. నిజమైనటువంటి నిరసనకారులు కూడా ఉంటారు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒక చెట్టు పోతే వాళ్ళ ప్రాణం పోయినంత బాధపడతారు. సో అటువంటి వాళ్లకు సంఘీభావం ప్రకటించాలి. కానీ కొన్ని సందర్భాల్లో తప్పదు, కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పదంతే. ఇది మనం గుర్తెరగాలి. మారుతున్న కాలంతో పాటుగా ఇతర దేశాలు కూడా ఏ విధంగా టెక్నాలజికల్గా డెవలప్ అవుతూ ఉన్నాయి, గమనించుకోండి. ఇక మీకు నేను ఏ పాయింట్ చెప్పాలనుకుంటున్నానంటే, ఏంటి VLF అనేది మీరు గూగుల్ చేసినా వచ్చేస్తుంది ఇన్ఫర్మేషను. మీకు అసలు నావీ రాడార్ ఉపయోగాలు ఏంటి అని మీరు గూగుల్ చేస్తే, navy radar can detect, identify and track potential threats and targets. It can also provide situational awareness and intelligence. Radar is a vital navigation tool for ships, especially in poor visibility conditions. Radar can be used in conjunction with missile and gun systems. So అది భద్రతా పరంగా ఎంత కీలకమైనవో ఈ రాడార్ వ్యవస్థలు చూసుకోండి. వీటి వలన ఉపయోగం లేదు, అమెరికా కట్టింది కానీ దాన్ని తర్వాత పక్కన పెట్టింది అని చెప్తా ఉన్నారు వీళ్ళంతా. అంటే ఇప్పుడు అమెరికాను అనుకరించాలి మనం, మనకంటూ ఒక మేధస్సు లేదు, మనం ఏం నిర్మాణాలు చేసుకోవాలో కూడా మనకు ఒక నిర్ణయాధికారం లేదు. సో వీళ్ళందరూ కూడా కబుర్లు చెప్పేవాళ్లే. ఈ దేశం బాగుపడితే చూడలేని మస్తిష్కాలు మన చుట్టూనే ఇలాగా మేధావుల రూపంలో తిరుగుతూ ఉన్నారు. ఈ విషయాన్ని గమనించండి, దయచేసి అర్థం చేసుకోండి. మైకు పట్టుకుని ఊరేగిపోయిన ప్రతి ఒక్కరు ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఎవరు, వీళ్ళందరూ పిండిపెండెంట్, జనాల యొక్క మెదడుని పిండేటటువంటి జర్నలిస్టులు. సో వీళ్లతో జాగ్రత్త. ఇలాగే ఈ మీరు సరే పర్టిక్యులర్గా చెప్పాలి అంటే ఈ VLF, navy radar VLF use అని గూగుల్లో కొట్టి చూడండి, దాని గురించి కూడా మీకు చెప్తుంది. For long range communication with submarines and ships. సబ్మెరైన్ల వ్యవస్థ గురించి చూసుకుంటే భారత్కి ఎన్ని సబ్మెరైన్లు ఉన్నాయండి? కేవలం వన్ డిజిట్లోనే ఉన్నాయి. అదే చైనా విషయానికి వస్తే 150కి పైగా ఉన్నాయి. నేను చెప్తున్నది 5 సంవత్సరాల క్రితం లెక్క, ఇప్పటికి ఇంకా ఎన్ని కట్టేశారు. సరే, తళుకు బెలుగురాళ్ళు తట్టేడేలా అనుకున్నా కూడా అన్ని సబ్మెరైన్లు ఉన్నటువంటి చైనా ఊరకనే ఉంటుందా? సముద్ర మార్గముల ద్వారా మన భారతదేశంలో నిఘా పెట్టొచ్చు కదా మన భారతదేశం పైన. సో వాటి కదలికల్ని గమనించాలి అంటే మనకి రాడార్ వ్యవస్థలు ఉండాలి కదా. అవి దగ్గరకు వస్తున్నా, మిసైల్స్ మోస్తున్నా, ఇలాంటి వాటిని డిటెక్ట్ చేసి మనల్ని అప్రమత్తం చేస్తుంది. ముఖ్యంగా యుద్ధ సందర్భాల్లో వీటి విలువ ఏంటో తెలుస్తుంది. ఈరోజు ఇజ్రాయెల్, లెబనాను, సిరియా ఇవి కొట్టుకుంటున్నాయి. మనకు ఆ పరిస్థితులు రావనా? పాకిస్తాన్ ఏమైనా పప్పు దేశమా? అది ఎప్పుడైనా సరే కాచుకు కూర్చున్న గుంటనక్క మాదిరి ఎప్పుడైనా నిప్పు పెట్టేయాలని చూస్తుంది. చైనా ఏమన్నా పత్తిత్తి దేశమా? అది కూడా మనల్ని దెబ్బతీయాలని చూసేటటువంటిది. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా ఆ కోవకే వస్తుంది. చుట్టుపక్కల శత్రు దేశాలను పెట్టుకొని కనీసం ఒక రాడార్ కూడా కట్టుకోవడానికి ఇన్ని ఆటంకాలను ఎదుర్కొంటున్నటువంటి మన భారతదేశపు రక్షణ వ్యవస్థ పట్ల ఎంత దయతో మనం ఉండాలి చెప్పండి, ఎంత సిగ్గుపడాలి మనం చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నావీని నమ్మం, ఆర్మీని నమ్మం, ఆర్మీ సర్జికల్ స్ట్రైక్స్ చేసింది మేము నమ్మం, ప్రూఫ్స్ కావాలి అంటారు. సో ఇక్కడ VLF వల్ల ఉపయోగాలు కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. VLF is used to broadcast time signals to set radio clocks. అంటే చాలా పరిమితమైనటువంటిది ఇది, పరిధి దాటేంత రేడియేషన్ కూడా కాదు. ఇంకా ప్రమాదం ఏంటో తెలుసా? మన ఇంటి పైకప్పుల్లో మనం రెంట్ల కోసం వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బుల కోసం ఇంటి పైకప్పుల మీద ఈ సెల్ ఫోన్ టవర్స్ని పెట్టుకుంటూ ఉంటాం. అవి విడుదల చేసే రేడియేషన్ కంటే ఇది తక్కువే అని చెప్తున్నారు కొంతమంది నిపుణులు.
అదే ఇంకా ప్రమాదం అంట, దగ్గరగా ఉంటాం కాబట్టి. ఇది ఎక్కడో ఎత్తైన ప్రదేశంలో కట్టేటటువంటి ఒక స్టేషన్, పైగా టౌన్షిప్. ఒకవేళ దీనివల్ల ప్రమాదం ఉంటే టౌన్షిప్ ఎందుకు ఏర్పాటు చేస్తారు? 1970లో ఇదే తరహా నిర్మాణం ఒకటి జరిగినప్పుడు రాడార్ వ్యవస్థ, అక్కడ బ్రతుకుతున్న వాళ్ళకి ఎవరికి కూడా ఎటువంటి ప్రాబ్లం రాలేదే, ఒక్కరంటే ఒక్కరికి కూడా ఈ ప్రాబ్లం రాలేదే. వీళ్ళకి అక్కడికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోమనండి. ఈ విధంగా అబద్ధాలు చెప్తున్నారండి, దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. So Navy says VLF station is safe, no adverse impacts on human health అని కూడా నావీ చెప్పినటువంటి విషయం. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. నావీని కూడా నమ్మకపోతే మనం ఇంకా ఎవరిని నమ్మాలో మీరే చెప్పండి ఇక. సో ఇక్కడ కొంతమంది కొన్ని కొన్ని గంజాయి మొక్కలు, అలాగే చైనా ప్రొఫెసర్లు రెచ్చిపోతూ ఉన్నారు. ఈశావాస్యోపనిషత్తును ఉటంకించి మరీ ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నటువంటి మహా మేధావి చూస్తున్నాం మేము. ఈ యొక్క పండిత ప్రదర్శన, ఈ విజ్ఞాన ప్రదర్శనలు మేము చూస్తూ ఉన్నాం. చేయండి, ఎంత చేస్తారో అంత ద్రోహం ఈ దేశానికి. కానీ గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో రక్షణ వ్యవస్థలు బలోపేతం కానంత వరకు మన బతుకులు బాగుపడవు, మన దేశం ఉన్నత స్థితికి చేరదు. మన దేశం ఎప్పుడైనా సరే రక్షణ రంగం పరంగా బలంగానే ఉండాలి, లేకపోతే శత్రు దేశాలు మన మాట వినవు, మనల్ని కెలుగుతూనే ఉంటాయి. అందుకే అందులో భాగంగానే డిఆర్డిఓని బాగా ఎంకరేజ్ చేయడం కానీ, లేదా ఇతరత్ర రక్షణ రంగ ప్రైవేటు కానీ పబ్లిక్ కానీ పరిశ్రమల్ని ఎంకరేజ్ చేయటం, ప్రయోగాల్ని అప్రూవ్ చేయటం. ఇంతకుముందు అంతా ఇంపోర్టే, మనం గన్ బుల్లెట్ నుంచి ప్రతిదీ ఇంపోర్టే. ఇప్పుడు మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయిలకు కూడా వెళ్ళామంటే that's the power of decisions. నిర్ణయాలు ఎప్పుడు కూడా బలంగా ఉన్నప్పుడే, వాటిని చక్కగా అప్లై అంటే ఇంప్లిమెంట్ చేసినప్పుడే మనకు ఫలితాలు కూడా అంతే బలంగా వస్తాయి. సో దయచేసి ఆలోచించండి. ఇంకా ఏమన్నా అనుమానాలు ఉంటే తప్పకుండా ఓపెన్ డిబేట్కి సిద్ధం. ఈ అంశం పైన గ్రౌండ్ లెవెల్లో ఇవి అంటే ఒరిజినల్ నిరసనకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ ఒపీనియన్స్ని కూడా గౌరవాత్మకంగా తీసుకుంటాం. అలాగే ఈ నిరసనకారుల్లో ముసుగు నిరసనకారులు ఉంటారు కదా, వాళ్ళ యొక్క అసలు రూపాన్ని కూడా ఈ విధంగా వీడియోల రూపంలో బయటపెడతాం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.